శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది.
ఆర్థరైటిస్.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్ లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఈ వీడియోలో మనం మేషరాశి వారి మీద శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఈ మేషరాశి వారు జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ దైవాన్ని శనిగ్రహ అనుగ్రహం కోసం పూజించాలి, ఏ విధంగా వాళ్ళ జీవితంలో నడవడిక యాక్టివేషన్లో మార్పు తెచ్చుకోవాలన్న విషయాన్ని జాగ్రత్తగా మనం పరిశీలించే ప్రయత్నంలో మేషరాశి వారికి శని అంటే శని భగవానుడు శత్రుగ్రహం, అంటే రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడికి శని భగవానుడు టెక్నికల్గా శాస్త్ర ప్రకారం శత్రుగ్రహం. అయితే ఇది బాధక స్థానం. మేషరాశి వారికి 11వ స్థానం అయినటువంటి కుంభరాశి బాధక స్థానం. ఆ బాధక స్థానానికి అధిపతి అయినటువంటి శని భగవానుడు కూడా బాధకుడు అవుతుంటాడు. అంటే బాధ పెట్టేవాడు, ఇబ్బంది పెట్టేవాడు, కష్టపెట్టేవాడు అని చెప్తాం. సో ఈ విధంగా మరి మేషరాశి వారికి శని పరమ శత్రుగ్రహం అవటం వల్ల ప్రతి విషయంలో కూడా ఈ మేషరాశి వారు చేసే కార్యక్రమాల్లో ఏదో విధంగా శని భగవానుడు ఆటంకాలు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరీ ముఖ్యంగా సహజ రాశి చక్రమైనలో మేషరాశి నెంబర్ 1 రాశి. అలాగే 10, 11 స్థానాలకి శని భగవానుడు అధిపతి. అంటే ఒక కర్మస్థానానికి, ఆ కర్మ ద్వారా పొందే లాభానికి కూడా శనే కారణమవుతుంటాడు. అంటే ఒక విధంగా జీవితంలో మేషరాశి వారు స్థిరపడాలన్నా, వృత్తిలో విజయం సాధించాలన్నా, నాలుగు డబ్బులు సంపాదించి జీవనోపాధి పెంచుకోవాలన్నా కంపల్సరీగా ఈ రాశి వారికి శనిగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి.
సో అలాగే ఒక జాతకుడు జీవితంలో నిలదొక్కుకోవాలంటే రెండు భావాలు ఖచ్చితంగా బలంగా ఉండాలి. అందులో ఒకటి లగ్నం, అది రాశి. అలాగే రెండవది కర్మస్థానం అని దశమస్థానం. ఈ రెండు స్థానాలే బాగున్నప్పుడు జీవితంలో ఎదురయ్యే ఎంత కష్టాన్నైనా జాతకుడు సునాయాసంగా సాధించి నిలదొక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే కష్టాల్ని ఎదుర్కొనే శక్తి కూడా శని భగవానుడే ఇవ్వడం జరుగుతుంటుంది. కష్టపెట్టేవాడు అతనే, దాన్ని ఎదుర్కొనే శక్తి ఇచ్చేవాడు కూడా శని భగవానుడే. సో ఈ కారణం వల్ల మేషరాశి వారికి కుజుడు ఎంత ఇంపార్టెంటో శని భగవానుడు కూడా అంతే ఇంపార్టెంట్. సో ఈ విధంగా ఉంటే మరి ప్రస్తుతం మరి ఈ శని భగవానుడు ఈ రాశి వారికి 11వ స్థానంలో ఉన్నాడు. ఏ లగ్నానికైనా ఏ రాశి వారికైనా శని భగవానుడు కేవలం 3 స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో 11, 3, అలాగే 6వ స్థానం. అంటే శని భగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి 2.5 సంవత్సరాలు టైం తీసుకుంటే మొత్తం రాశి చక్రంలో ఉన్నటువంటి 12 రాశులు మారడానికి సుమారుగా 30 సంవత్సరాల కాలం తీసుకుంటాడు. అంటే ఒక జాతకంలో జాతకుడికి ఒక 30 సంవత్సరాల స్పాన్లో కేవలం 7.5 సంవత్సరాలు మాత్రమే జాతకుడికి శుభ ఫలితాలు ఇవ్వడం, మిగతా 22.5 సంవత్సరాలు ఏదో విధంగా జాతకుడికి తనున్న స్థానాలను బట్టి ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా శని భగవానుడు మరి ఎవరికైనా సరే జీవితంలో 7.5 సంవత్సరాలు ఫేవర్గా ఉంటాడు, 22.5 సంవత్సరాలు అన్ఫేవర్గా ఉంటాడు. దాంట్లో మళ్ళీ 7.5 సంవత్సరాలు అంటే ఏలినాడు శని ప్రాంతంలో మరీ ఇబ్బంది పెడుతుంటాడు. అంటే జీవితాన్ని ఒక ఊపు ఊపి జాతకుడిని మళ్ళా దారిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఈ విచిత్రమైనటువంటి స్థితి ఈ శని భగవానుడు ఈ మేషరాశి వారికి ఇవ్వడం జరిగింది. అయితే మరి 11వ స్థానంలో ఉండడం మంచి స్థానమే రాశి వారికి కాబట్టి జాతకుడికి ఇప్పుడు శని యొక్క కారకత్వాల్లో ముఖ్యమైనది ఏంటంటే ఉపాధి అవకాశాలు, అంటే ఉద్యోగం, శ్రమ, పని ఏదన్నా సరే ప్రస్తుతం అనుకూలంగా ఉంటుంది. సో దాంతోపాటు జాతకుడు రాశి చక్రంలో ఉన్నటువంటి 6వ స్థానానికి 8వ స్థానానికి కూడా కారకత్వం వహిస్తుంటాడు. అంటే ఆయుష్ మీద ఎక్కువ పట్టు ఈ శని భగవానుడికే ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక విధంగా అష్టమాధిపతిగా ఉన్నటువంటి శని లాభస్థానంలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడో అదే ఫలితాన్ని ఇప్పుడు టెక్నికల్గా శని 11లో ఉండడం వల్ల ఉంటుంది. అయితే ఆయుష్ పరంగా బాగుంటుంది. అంటే ఈ సంవత్సరంలో, ఈ రాబోయే 2.5 సంవత్సరాల్లో జాతకుడికి ఎటువంటి ఇబ్బంది ప్రమాదం ఉండదు. సో అలాగే మరి అష్టమం అనేది కొన్ని ఆకస్మిక సంఘటనలు కూడా కారణమవుతుంటుంది. మరి 11లో ఉన్నాడు కాబట్టి ఉద్యోగంలో అభివృద్ధి, ఏదైనా ఇన్సూరెన్స్ మెచ్యూర్ అవ్వడం వల్ల దానివల్ల లాభం రావడం, ఏదైనా పెద్దవాళ్ళు మరణం వల్ల, వీలునామా వల్ల మీకు ఏదైనా ఆస్తి సంక్రమించడం, ఈ విధంగా మీకు ఆకస్మిక ధనలాభానికి ఆదాయానికి కూడా శని భగవానుడు కారణమవుతుంటాడు. అంటే అష్టమ స్థాన ఫలితాలు కూడా శని కారకత్వం ద్వారా 11వ భావంలో ఉండడం వల్ల ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే 6వ స్థానానికి కూడా కారకత్వం వహిస్తుంటాడు కాబట్టి శత్రువులు మిత్రువులుగా మారడం కానీ, అలాగే మీరు గతంలో ఇచ్చినటువంటి రుణం ఇక రాదు అనుకున్నటువంటి రుణం, కోర్టు సమస్యలు అటువంటి నాటి నుంచి కూడా విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. అవి మీకు పెండింగ్ ఉన్నటువంటి కోర్టు సమస్యలు పరిష్కారమై దాని ద్వారా కూడా మీకు ఏదో ఒక ఆస్తో ధనమో కలిసి రావడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా మరి శని భగవాను 11వ స్థానంలో ఉంటూ అన్ని రకాలుగా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. అయితే తన మూడవ దృష్టితో రాశిని వీక్షించడం వల్ల క్రమశిక్షణగా ఉండడం అన్నది ఇంపార్టెంట్. అది నెంబర్ 1 అన్నమాట. ఏ కార్యక్రమం కూడా వాయిదా వేయకుండా, ఎటువంటి పని పోస్ట్ పోన్ చేయకుండా దైనందిన జీవితంలో కూడా క్రమశిక్షణగా మెలగవలసి ఉంటుంది. లేని పక్షంలో కంపల్సరీగా పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మరి శని భగవానుడు ఈ మేషరాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి 11వ భావంలో ఇంకొక సుమారుగా ఒక 18 నెలలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో జాతకుడు ఏ కార్యక్రమం చేపట్టినా నిజాయితీగా, ఇతరులకి అపకారం లేకుండా, ఇతరులకి ఇబ్బంది నష్టం లేకుండా సమాజ శ్రేయస్సు కోసం కానీ వ్యక్తిగతంగా వాళ్ళ శ్రేయస్సు కూడా ఉపయోగపడతాడు. అయితే ఇందులో ఎటువంటి అన్యాయం ఉన్నా అక్రమం ఉన్నా కంపల్సరిగా శని భగవానుడు శిక్షించే కార్యక్రమం కూడా చేపట్టే అవకాశం ఉంటుంది. బట్ శనిగ్రహ అనుగ్రహం కోసం మరి వాళ్ళ వాళ్ళు స్థాయిని బట్టి ఎక్కువగా శివుణ్ణి ఆరాధించుకోవడం, అలాగే హనుమాన్ని ఆరాధించుకోవడం, అలాగే మరి కాళికా అమ్మవారు అంటే దశ మహావిద్యల్లో అంతరిక్ష దేవతగా శని భగవానుడికి కాళీ అమ్మవారు ప్రాతినిధ్యం వహిస్తుంటారు. అంటే అది అందరికీ సాధ్యం కాని పని కానీ సాధ్యమైన వాళ్ళు కాళీమాత ఉపాసన ద్వారా శని పెట్టే ఇబ్బందుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి. సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి, నిప్పు, నీరు, వాయువు, ఆకాశం అనే 5 తత్వాలు ఉండడం జరిగింది. దీన్నే మనం ఈ పూజాధికాలు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజ అని చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాశి అవటం వల్ల ధూపంతో పూజించడం వల్ల, అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి ధూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు. సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం. అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయని వాళ్ళు వారంకోసారి మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యల్లో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మవార్లకి, శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి 2 పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఒకటి. అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ మోగే విధంగా, అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులాగా ఉంటే అవి ఏదో ఓం నమో నారాయణయో ఓం శివాయ ఏదో చదువుతూ ఉంటాయి. సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఇరిగిపోయిన వస్తువులు, పనికి మాలిన వస్తువులు, అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం. అలాగే కొంతమందికి ఏంటంటే ఓ 10 జతల చెప్పులు ఉంటాయి. ఏదో కొత్తవి కొంటుంటారు, పాత ఏం చేసుకుంటారో. ఈ చెప్పుల జతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలంకి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయటపడని ఏదో 1-2 చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక ఉత్తమమైన పద్ధతి. అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట. అంటే కుచ్చు పైకి వచ్చేలా పెడుతుంటారు అనమాట, జ్యేష్ఠాదేవి చేతిలో ఆయుధంలాగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుచ్చు అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటా ఏం పోయింది, అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుచ్చు పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు. ఇవన్నీ కూడా అలక్ష్మి కారణాలు అన్నమాట. సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీల్లో సేడబడి ఈ విధంగా భోజనం చేయడం, ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు ఉడిచుకొని తినడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు. ఇవన్నీ కూడా శనిని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట. ఈ అనాచార పనులన్నీ కూడా శనిని ఆహ్వానిస్తుంటాయి. అలాగే శుభ్రమైన గా ఉండడం, శుభ్రంగా భోజనం చేయడం, అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి. కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. స్వస్తి.